మా కుటుంబం కోరుకునేది కేవలం గౌరవమేనని అలాంటి గౌరవం లేని చోట తాను ఉండలేనని ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెలిపారు అందుకే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నానని ప్రకటించారు ఈ సందర్భంగా ఒంగోలులోని ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు రాబోయే ఎన్నికల్లో మా కుటుంబము నిర్ణయం తీసుకుందని తెలిపారు మా కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని ఒంగోలు నుంచి పోటీలో ఉంచాలని నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు ఎంతో బాధతో ఇవాళ వైసీపీకి రాజీనామా చేస్తున్నానని త్వరలోనే రాజకీయ భవితంపై నిర్ణయం అన్ని విషయాలు త్వరలో వెల్లడిస్తామని చెప్పారు మిత్రులందరికీ నమస్కారాలు బాగుంటు కుటుంబం ఒంగోలు అంటే ప్రకాశం జిల్లాకు వచ్చి దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు గడిచింది పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మా అన్నగారు మాగుంట మాగుండ సుబ్బరామరెడ్డి గారు ఎంపీగా కూడా పోటీ చేసి మీ అందరి ఆశీర్వాదాలతో వారు గెలిచిన తర్వాత నుంచి బడుగు బీద ప్రజానీకానికి ఏం చేయాలి మానువుల ప్రాంతం ఒంగోలు అనేది ప్రకాశం జిల్లా అనేది వారు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఆ తపనంతోనే ఉండిపోయారు వాళ్ళు వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు పార్వతమ్మ గారు ఉండటమో ఎంపీగా కూడా ఆ తర్వాత నేను మాగుట గుట్ట కూడా ఎంపీగా ఉండటం అనేది కూడా మీరు చూశారు ఈ ముప్పై మూడు సంవత్సరాల్లో కాలంలో మాగుట్ట కుటుంబానికి రాజకీయ జన్మనిచ్చింది ఒంగోలు ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా ప్రజలతో మమేకమయ్యి ముఖ్యంగా ఎప్పుడు కూడా వారిని ఒక కుటుంబ సభ్యుల్లాగానే మాకున్న నివాసాలు మెడ్రాస్ లో ఉన్నా హైదరాబాద్ లో ఉన్నా నెల్లూరులో ఉన్నా ఢిల్లీలో వచ్చినా కూడా ఒంగోలు వారు వచ్చారని అంటేనే ఒక మంచి ఆప్యాయతతో కూడా చూడటం అనేది అలవాటు చేసుకున్నారు ఇవన్నీ కూడా మాగుంట గుంట గారు మాకు నేర్పించినది ఆయన ఆయన అడుగుజాడల్లో నడుచుకునే విధంగానే ఇన్ని సంవత్సరాలు కూడా మేము ప్రకాశం జిల్లా వాసులతో కూడా మమేకమై మా ఇంటికి వచ్చిన వాళ్ళ ప్రకాశం జిల్లా అంటే ఒక అతిథిగా ఎప్పుడు కూడా అనుకో ఒక కుటుంబ సభ్యుడిగానే వారిని కూడా చూసుకొని ధైర్యంగా మా ఇప్పుడు ఒంగోలులో వచ్చినా ఇంకెక్కడికి వచ్చినా కూడా నేరుగా వంటిళ్ళకి వెళ్లి వారు అక్కడ కాఫీ తాగటమో లేకపోతే భోజనం చేయటం అనే ఒక స్వతంత్రం ఏర్పడిపోయింది ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న మనం ప్రకాశం జిల్లా వాసులందరికీ మాగుంట కుటుంబం వారందరికీ కూడా ఈ ముప్పై మూడు సంవత్సరాల రాజకీయ చరిత్రలో మాగుంట కుటుంబం ఎనిమిది సార్లు పార్లమెంట్కి పోటీ చేయటము రెండు సార్లు అసెంబ్లీకి చేయటము ఒకసారి ఎమ్మెల్సీగా కూడా పోటీ చేయడం కూడా జరిగింది పదకొండు పర్యాయాలు ఇక్కడంతా కూడా ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ కూడా జరిగింది అందుకే ఇక్కడ ఉన్న వారందరూ కూడా పెద్దలైనా చిన్నవాళ్లైనా కూడా మాగుంట కుటుంబాన్ని ఇంటికి అనేది బీదతనంలో ఉన్నవాడు వచ్చినా కూడా ధనికుడు వచ్చినా కూడా ఒకటే విధమైన ట్రీట్మెంట్ అనేది ఎప్పుడు కూడా ఉంటుందనేది అందరూ కూడా భావిస్తూ ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు అన్న మా గుంట అంటే ఒక బ్రాండ్ అది ప్రకాశం జిల్లాలోనే ఆ విధంగా ఏర్పడిపోయింది ఆ అటువంటి మమైకమైన వాతావరణంలో ఇప్పుడు మేము గడిపినప్పుడు ఒకటే మా గుంట కుటుంబానికి ఉన్నది కుటుంబ సభ్యులందరూ కూడా ఆత్మగౌరవం ఈగో లేదు వీ డోంట్ హ్యావ్ ఈ గో వీ హాట్ లాట్స్ ఆఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే అహం లేదు ఆత్మగౌరవం ఎప్పుడు కూడా ఉంటుంది ఒక రెస్పెక్ట్ రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరు కోరుకునేది ఏముంటుంది గౌరవం మా ఇంటికి వచ్చినప్పుడు ఆ గౌరవం ఇస్తుంటేనే అందరూ కూడా సంతోషంగా రాగలుగుతారు ఉన్నప్పుడు కూడా అటువంటి గౌరవం కొరకే ఏందంటే మా గుడ్డు కుటుంబం ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు కూడా గడుపుతూ ఉండింది ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా జరుగుతున్న పరిణామాలకి వారు కూడా అనేది కూడా మనం చూస్తూ వస్తున్నాం రాబోయే ఎన్నికల్లో మాగుంట కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నది మా వజనమ్మ గారు పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి మాగుంట రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్ లో ఒంగోలు ఎంపీ కూడా పోటీ చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది ఈ రోజు మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం ఆత్మగౌరవం అనేది మామూలుగా మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే వస్తున్నాం ఈరోజు జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధకరమైన విషయం ఏదైనా కూడా అంటే ఎటువంటి సమస్యల్లో వదిలిక మా విధంగా మాగుంట కుటుంబం అనేది మీ ముందుకు వచ్చి ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా తెలుపుకునేది ఏమిటంటే ఇది ఆత్మగౌరవం సంబంధించింది రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనేది దృష్టితోనే కొన్ని అరివార కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది అందుకే ఈరోజు అందరినీ కూడా సమావేశపరిచి మనం మీ అందరికీ కూడా ఒక విధంగా ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా మాగుంట కుటుంబం అందింది వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం అదేవిధంగా గౌరవ శాసనసభలకి జెడ్పీటీసీ మెంబర్లకి ఎంపీపీలకి సర్పంచ్లకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కి పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ మాగుంట కుటుంబం ఎంతో బాధాకరంతో కూడా తెలపటం ఏంటంటే మీరు ఇన్ని సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు కూడా అందరూ కూడా చాలా ఆప్యాయంగా ఆదరణతో కూడా మమ్మల్ని అందరూ కూడా ఆదరించారు ఉన్నప్పుడు కూడా ప్రకాశం జిల్లాలో మా గుట్ట కుటుంబాన్ని మరొకసారి కూడా ఆదరించేటట్టుగా కూడా ఆశీర్వదించమని ప్రకాశం జిల్లా వాసులందరూ కూడా కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం అనేది కూడా జరుగుతున్నది బాధాకరమైన ఏది అయినా కూడా ఎందుకు చెప్పుకోవటం అని అంటే ఒక ఆత్మగౌరవం సంబంధించి ఉన్నప్పుడు జనరల్ గా చెప్పాల్సిన అవసరం అనేది కూడా వచ్చింది కాబట్టి మీ ముందుకు నేను ఈ రోజు వచ్చాను కనబడ్డాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ